రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఎరువుల కొరత ర్యాలీలో భాగంగా పులివెందుల పట్టణంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి సతీష్ రెడ్డి, వైఎస్ మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై యాక్ట్ అమల్లో ఉన్నప్పటికీ వైసీపీ శ్రేణులు పులివెందులలో ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టులు జరిగినప్పటికీ పులివెందులలో పోలీసులు బార్కేడ్లను ఏర్పాటు చేసినప్పటికీ ఆ బారికేడ్లను తీసివేసి వైసీపీ శ్రేణులు ముందుకెళ్లాయి. పాత ఎమ్మెల్యే కార్యాలయం నుంచి పట్టణంలోని ప్రధాన వీధుల గుండా ఆర్డీఓ కార్యాలయం వరకు వైసీపీ నాయకులు ర్యాలీ నిర్వహించారు. డీఎస్పీ మురళీ నాయక్, సీఐలు సీతారాం రెడ్డి, రమణ తదితరులు వైసీపీ శ్రేణులను ఎక్కడికక్కడ నిలువరించాలని చూసినప్పటికీ వైసీపీ శ్రేణులు ఆగకుండా ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం వరకు ఈ ర్యాలీని నిర్వహించి అక్కడ అందుబాటులో ఆర్డీఓ లేకపోవడంతో ఆర్డీఓ కార్యాలయంలోనికి డిప్యూటీ తహసీల్దార్ నాగేంద్రకు వినతిపత్రాన్ని అందించారు. అనంతరం సతీష్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అవుతున్నప్పటికీ ఎలాంటి రైతు ప్రయోజన కార్యక్రమాలను కూడా చేపట్టలేదన్నారు. కూటమి ప్రభుత్వంలోని నాయకులు ఎరువులను దారి మళ్లించడం వల్లనే ఎరువుల కొరత ఏర్పడిందన్నారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో చిరుధాన్యాల రేట్లు అధికంగా ఉన్నప్పటికీ ప్రస్తుతం చిరుధాన్యాల రేట్లు అత్యల్పంగా ఉన్నాయన్నారు. ఇన్సూరెన్సుల విషయంలో కూడా ప్రభుత్వం రైతులకు అన్యాయం చేస్తుందన్నారు. ప్రభుత్వం వెంటనే ఎరువులను రైతులకు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు రాఘవరెడ్డి, వరప్రసాద్, ఓతూరు రసూల్ తదితరులు పాల్గొన్నారు.
మేము ప్రజల తరఫున ఎందుకు పెద్ద ఎక్కువ మాట్లాడుతున్నాం? వాళ్ళంతకు వాళ్ళే వచ్చినారు.
నేను అనేది ఏమంటే మెయిన్ రైతులు గొడవలు ఇవన్నీ చేయరు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా వ్యవసాయం చేసుకుంటారు, వాళ్ళ
కాదు, యూరియా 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 కోసం పోతే యూరియా దొరికే పరిస్థితిలో లేదు. ఇరవై వేలు ఇరవై వేల రూపాయలు సంవత్సరం సంవత్సరం ఇస్తామని చెప్పినాడు. ఇప్పటికి ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది. ఐదు వేలతో సరిపెట్టుకున్నారు. ఉల్లి అమ్ముదామంటే ఉల్లికి లేదు, మిరపకాయ అమ్ముదామంటే మిరపకాయకి లేదు, ప్యాడీ అమ్ముదామంటే ప్యాడీకి లేదు. ఒక్క ఒక్క పంట కన్నా ఇంతకు ఉన్నటువంటి రేట్ల కంటే ఇప్పుడు అధికంగా ఉన్నాయని చెప్పమని చెప్పు.
గిట్టుబాటు రైతుకు ఏ గిట్టుబాటు ధర లేదు సార్.
ప్లీజ్ ప్లీజ్ చెప్పేది ప్లీజ్.
మిరపకాయ ఎట్టేంది, టమాటా ఎట్టేంది?
కాదు కాదు.
సతీష్ అన్న నాయకత్వం, సతీష్ అన్న, సతీష్ అన్న. రోజుల కిందటే మేము చెప్పాము, మీ అందరికీ కూడా తెలిసింటది. కానీ మా బాధ ఏంటంటే ఆర్డీఓ గారు ఈరోజు లేకుండా పోవడం చాలా బాధ కలుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని కూడా చెప్పండి ఆర్డీఓ గారికి. రైతుల కంటే నో సార్, కాదు కాదు, మా యొక్క ప్రోగ్రామ్ ఉన్నది మీరు పత్రికల ద్వారా మీరు రకరకాలు తిరుగుతూనే ఉన్నారు. మీరు ఉండాల్సినటువంటి బాధ్యత రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు ఉండాలి. లేదు మీరు మిగతాది ప్రియారిటీ, ఇప్పుడు రైతులు పడే ప్రియా ఈ ఇబ్బందుల కంటే ప్రియారిటీ అనుకుంటే మీ ఇష్టం, మీరు అదే చెప్పండి. ఈ ప్రభుత్వానికి అట్లే ఉన్నట్టుంది. ఈ ప్రభుత్వానికి రైతులు అంటే ఒక ఒక వేస్ట్ మనుషులు మాదిరి కనపడతా ఉన్నారు. మీకు అదే ప్రియారిటీ ఉంది. రైతుల సమస్య వినే ఓపిక కూడా లేదు.
సార్, వ్యవసాయ పనిముట్లు విపరీతంగా రేటు పెంచి దాంట్లో సబ్సిడీ అంట.
సబ్సిడీ అంటారు. బయట మార్కెట్లో మీరు ఇచ్చే మీరు ఇచ్చే సబ్సిడీ కంటే తక్కువ ధరకు మనకు మార్కెట్లో దొరుకుతాయి.
వెనక్కిరా, వెనక్కిరా బే,
మరి ఏం సబ్సిడీ నాకు అర్థం కావట్లేదు, ఎవరు జేబులోకి పోతుంది సబ్సిడీ?
వెనకన్నారా
ఆ తర్వాత జి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏ ఏ పంటలు కొంటున్నారు? ఈరోజు మామిడికాయల రైతులు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పోయి బంగారుపాలెంలో కూర్చునేంత వరకు చలనం లేదు. ఈరోజు మేము ఇంత పెద్ద ఎత్తున ఈరోజు యూరియా యూరియా అందుబాటులో లేదని చెప్పి మేము మా లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తే నిన్న హుటాహుటిన కూర్చొని నిన్న సాయంత్రం కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారు. నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వానికి, మీ ప్రభుత్వం మీ ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే, మీకు రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే, గడిచిన మూడు నాలుగు నెలల నుంచి it's cumulative effect. ఈ రోజుకి ఈ రోజు రాత్రి రాత్రి వచ్చింది కాదు, మూడు నాలుగు నెలల నుంచి యూరియా అందుబాటులో లేదనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి చర్యలు తీసుకోకుండా రాత్రి రాత్రి కూర్చొని ఏదో నేను కేంద్ర మంత్రితో మాట్లాడినా యాభై వేల టన్నులు సరఫరా చేస్తారు, పేపర్ స్టేట్మెంట్ ఇస్తే సరిపోతుందా? ఇక్కడ వచ్చి అడిగిన ప్రతి ఒక్క రైతుకు వాళ్ళకి కావాల్సినటువంటి యూరియాను సరఫరా చేసినప్పుడు ఆ రోజు మేము ఒప్పుకుంటాం. దాన్ని దాన్ని మీరు పాటించకుండా రైతులను అనగదోసేటువంటి అనగదొక్కేటువంటి వైఖరి మాత్రం మానుకోవాలా. రైతులను ఆదుకుంటేనే ఈ ప్రభుత్వం సంతోషంగా ఉండగలుగుతుంది, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతుంది. అనేక డిమాండ్లు మీరు ఏదైతే చెప్పారో మేము కోరుతున్నాం, మీరు దయచేసి రైతులను అన్ని పార్టీలకు
జరా వెనక్కిరా. సతీష్ నువ్వు పైకి పో సతీష్, నా మాట విను. పైకి పోయి పైకి పోయి ఉండు.
రైతులు సుభిక్షంగా ఉంటేనే అందరం కూడా సుభిక్షంగా ఉంటాం. ఈరోజు మీరు ఏ రైతైనా సరే రైతు ఇక్కడ నుంచి ఉంది కాబట్టి ఈరోజు మేము చేయలేదనుకో అన్యాయం పడేది రైతులు. రైతులు ఇబ్బంది పడినారనుకో అందరూ ఇబ్బంది పడతాం, అందరి కడుపులు మాడతాయి. మేమేం చెప్పేది మేము అల్లరి చేయడానికి రాలా, లేకుంటే మేమేం వేరే చేయడానికి లేదు. ప్రభుత్వం దృష్టికి ప్రభుత్వం దృష్టికి రైతులు పడే ఇబ్బందుల నుంచి ఉపశమనం మేము ఇవ్వవలసింది. కానీ రైతుల యొక్క బాధలు చెప్పేదానికి మేము చేస్తున్నాం తప్పితే మేము ఎవరికి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి మేము చేయడం లేదు. ముఖ్యంగా రైతులకు కావాల్సినటువంటి ఎరువులు, రసాయనాలు ఇవన్నీ కూడా అందుబాటులో లేవు. రైతు భరోసా కేంద్రాలన్నీ ఖాళీగా ఉన్నాయి. ఎక్కడే కానీ ఒక మూట యూరియా కూడా సరఫరా చేసేటువంటి పరిస్థితులు లేవు. రైతులు పండించినటువంటి పంటలంతా కూడా గిట్టుబాటు ధర లేకుండా పోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఇప్పటికీ చూస్తే ప్రతి ఒక్క పంట, ఈ పంట ఆ పంట అని కాకుండా అన్ని పంటలు కూడా విపరీతంగా రేట్లు పడిపోయినాయి. వరి అంతకుముందు పదిహేడు వందలు ఉంటే ఈరోజు పదమూడు వందల యాభై రూపాయలు. ఆ రోజు కందులు పద్నాలుగు పద్నాలుగు వేలు ఉంటే ఈరోజు ఎనిమిది వేలు తొమ్మిది వేల రూపాయలు.
ఉద్దులు, నువ్వులు ఇవన్నీ తొమ్మిది వేలు, ఏడు వేలు ఉండేటివన్నీ కూడా నాలుగు వేలు, ఐదు వేల రూపాయలు. చీనీకాయలు అయితే ముఖ్యంగా ఇక్కడ పండేటువంటి రైతులు పండేటువంటి చీనీకాయలు లక్ష రూపాయల దగ్గర నుంచి యావరేజ్ అంటే యాభై అరవై వేలు పోయేది. ఈరోజు పదివేలు, పన్నెండు వేల రూపాయలు కూడా ఈరోజు పోయేటువంటి పరిస్థితులు లేవు. అరటికాయలు ముఖ్యమంత్రి కూర్చొని ఇక్కడ నుంచి పులివెందుల నుంచి కూడా ఎక్స్పోర్ట్ చేస్తాను, అనంతపురం నుంచి కూడా ఎక్స్పోర్ట్ చేస్తా అంటున్నాడు. ఈరోజు దేనికి రేట్ లేదు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మేము ఒకటే ఒకటి కోరుతున్నాం రైతుల తరపున, అయ్యా మీ మాది ఆర్గనైజేషన్ కాదు, మాది రైతులు చాలా పేదవాళ్ళు, రైతులు వాళ్ళు పంట చేసుకునే దానికి సమయం ఉండదు. మరి ఇటువంటి టైంలో రైతుల యొక్క బాధ వినాల్సినటువంటి బాధ్యత మీకు ఉందా లేదా? మా తరపున రైతుల తరపున పోరాటం చేస్తూ ఉంటే కేసులు పెడతాం, బొక్కలో వేస్తామని చెప్పి పర్మిషన్ కూడా మిమ్మల్ని కలవడానికి మేము రైతుల మంది సహకారంతో వస్తామంటే ఈ రకంగా మాకు ఆంక్ష పెట్టడం ఇది ధర్మమా అని చెప్పి నేను అడుగుతున్నాను. రైతులు మనుషులు కదా, రైతులు బాధలు చెప్పుకునే దానికి అవకాశం ఇవ్వరా ఈ ప్రభుత్వము? మేము రైతులు పడేటువంటి ఇబ్బందులు శాంతియుతంగా మీకు వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చేదానికి కూడా మమ్మల్ని అనదొక్కేటువంటి వైఖరి వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఏమని చెప్పాలో మీరు ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతులకు కట్టాల్సినటువంటి ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టలేదు, దయచేసి కట్టండి. మీరు రైతులకు ప్రభుత్వం వస్తానే ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క సహాయం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపునే ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి మీరు మాట ఇచ్చారు. ఇప్పటికి మీ ప్రభుత్వం వచ్చి దాదాపు ఒకటిన్నర సంవత్సరం అవుతా ఉంది. అంటే ఈ రైతులకు మీరు ముప్పై వేల రూపాయలు మీరు బకాయి ఉన్నారు. ఈ ముప్పై వేల రూపాయలకు గాను ఇటీవల కాలంలో మీరు ఐదు వేలు వేస్తారు, మిగిలిన ఇరవై ఐదు వేల రూపాయలు ఎప్పుడు వేస్తారు? దయచేసి ఇక్కడ ఈ యొక్క రైతులకు అందరికీ కూడా మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రైతులకు సంబంధించినటువంటి
సార్ ఒక నిమిషం.